వివేకానంద బోధనలు నేటి నాటి యువతరానికి ఎంతో జ్ఞానోదయాన్ని, మంచి విలువలను తెలియజేసిందని విశాఖ జిల్లా బీజేపీ అధ్యక్షులు పరశురాం రాజు తెలిపారు. వివేకానంద జయంతి సందర్భంగా అల్లిపురం వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. వివేకానందుడి ఆలోచనలు నేటి భావితరానికి ఎంతగానో ఉపయోగపడ్డాయని ఆయన కొనియాడారు. కార్యక్రమంలో వార్డు బీజేపీ అధ్యక్షులు విజయానంద రెడ్డి, అలాగే బీజేపీ నాయకులు నరేంద్రరావు, నారాయణరావు, మహాలక్ష్మి పాల్గొన్నారు.
మా ముప్పై మూడవ వార్డులో ఉన్న స్వామి వివేకానంద స్వామికి నూట అరవై మూడవ జయంతి సందర్భంగా మన నాయకులు, మన జిల్లా అధ్యక్షులు, బీజేపీ జిల్లా అధ్యక్షులు పరశురామ్ గారు, అలానే రాష్ట్ర ఎంఎస్ఎంఈ డైరెక్టర్ విజయానందారెడ్డి గారు, అలానే మిగతా అందరి సమక్షంలో స్వామి వివేకానంద గారికి పూలమాల వేయడం జరిగింది. ఏదైతే యువతిలో స్ఫూర్తిని స్ఫూర్తిని ఆధ్యాత్మిక మొత్తం ఆయన మన హిందూ సమ్మేళనాన్ని కోసం మన భారతీయుల్లో ఒక మంచి చారిత్రక ఘట్టాన్ని క్రియేట్ చేసిన స్వామి వివేకానంద గారిని మనం ఈరోజు గుర్తు గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు.
మరి స్వామి వివేకానంద ఆయన పద్దెనిమిది వందల అరవై మూడులో జన్మించడం జరిగింది. మరి ఇక్కడ విశాఖపట్నంలో ఆయనకు వంద సంవత్సరాలు జయంతి సందర్భంగా ఇక్కడ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి ఈ విగ్రహం ఇక్కడ ఉన్నది. మరి స్వర్గీయ ఎన్ఎస్ఎన్ రెడ్డి మేయర్ గారు ఈ విగ్రహాన్ని అప్పట్లో స్థాపించడం జరిగింది. ఆయన పేరునే ఇక్కడ ఒక స్కూల్ కూడా నడిచేది. మరి ఆ రకంగా అనేక కార్యక్రమాలు అప్పటి నుంచి కూడా వివేకానందుడు అంటే అపారమైన ప్రేమ ఉన్న ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి నరేంద్ర దత్తా గారి గురించి మనందరికీ తెలుసు. ఆయన్ని స్మరించుకోవడం భారతదేశ ఔన్నత్యానికి, హిందుత్వ ఔన్నత్యానికి ఎంతో అవసరము. ఇప్పుడున్న రోజులలో మరి హిందుత్వాన్ని అప్పుడే ప్రపంచం అంతా కూడా చాటి చెప్పిన గొప్ప వ్యక్తి. మరి చికాగోలో కానీ మరి ప్రపంచ హిందూ మహాసభల్లో ఆయన చేసిన ప్రసంగం ఆ రోజుల్లో ఒక పెద్ద విప్లవంగా మారింది. అటువంటి వ్యక్తి మరి అతి చిన్నతనంలోనే చనిపోవడం జరిగింది, ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులోనే. మరి ఆయనని స్మరించుకుంటూ ఈరోజు కూడా భారతదేశమే కాదు ప్రపంచం అంతా కూడా అనేక మంది హిందూవాదులు ఆయన చెప్పిన గొప్ప విషయాల్ని ప్రపంచానికి, యువతకి అందరికీ కూడా తెలియజేస్తున్నారు. ఆ విధంగా మరి ఈరోజు ఈ స్మ ఈ స్మ స్మరణ కోసం ఈ జయంతిని ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా అధ్యక్షులు పరశురామరాజు గారికి, స్థానిక కార్పొరేటర్ పిశెట్టి వసంతలక్ష్మి గారికి, అలాగే రాష్ట్ర ట్రెజరర్ శ్రీ నాగేంద్ర గారికి, కేశవ్ కాంత్ గారు, ఎస్వీఎస్ ప్రకాష్ రెడ్డి గారు, స్టేట్ ఎగ్జిక్యూటివ్ నాని గారు, బుద్ధ లక్ష్మీనారాయణ గారు, కూరగాడ పావని గారు, ముఖ్యంగా ఇక్కడ మండల అధ్యక్షుడుగా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఆయన నాగశివ గారు, అందరు కూడా ధన్యవాదాలు. అలాగే అతిథి శంకర్రావు గారు, అందరూ కూడా ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.